హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో కనుక చూసుకున్నట్లయితే దేశంలో ఓటు చోరీ, రాష్ట్రంలో జాబ్ చోరీ. ఇక్కడ చూడొచ్చు సార్, నిరుద్యోగుల యొక్క ఉద్యోగాలను అమ్మకాలను పెడుతున్నటువంటి అధికారులు, ప్రభుత్వాల తీరుతోనూ ఆత్మవిశ్వాసం కోల్పోతున్న నిరుద్యోగ యువత. అది ఇక్కడ చూడండి సార్, అరకొర ఉద్యోగాలను అమ్ముకుంటున్నారు, ప్రతిభ కన్నా పైసల సంపాదకే ప్రాధాన్యత ఇస్తున్నారు. నిరుద్యోగుల జీవితాలను విలువ విలువని విలువ ఇవ్వని ప్రభుత్వాలు, నిరుద్యోగుల వ్యతిరేక ప్రభుత్వాలపై చెలరేగిపోతున్న పోరాటాలు, మతి భ్రమించిన అధికారులు మాయమాటలు చెప్పు మోసం చెప్ చేస్తున్నారు చెప్తూ మోసం చేస్తున్నారు. తెలంగాణలో నిరుద్యోగుల కష్టాలు పెరిగిపోతున్నాయి. గ్రూప్ వన్లో అక్రమాల్లో కేయూ సైబర్ హస్తం ఉన్నట్లుగా పలు అనుమానాలు ఉన్నటువంటి ఇక్కడ డాక్టర్ బరిగే శివ గారు ఇక్కడ చెప్పడం జరిగింది సార్. ఇక్కడ చూడండి సార్, మనకు ప్రభుత్వాలు ఏమైనా నిరుద్యోగులు మోసం చేయడం పనిగా పెట్టుకున్నాయా అనేసి డాక్టర్ బరిగెల శివ తీవ్రంగా హెచ్చరించారు. గ్రూప్ వన్ ఉద్యోగాలు జరిగిన అక్రమాల పట్ల ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు, కేంద్ర నాయకులు, రాష్ట్ర పరిధిలోని వివిధ రాష్ట్ర పార్టీల నాయకులందరూ ఏకమై నిరుద్యోగులను తీవ్ర స్థాయిలో మోసగిస్తున్నారు. అక్రమాలపై వినతి పత్రాలు ఇస్తే పోరాటాలు చేసిన ప్రతిపక్షాల నాయకులు ఒక్కసారిగా ఆగిపోయామన్నారు. ఒకవైపు దేశవ్యాప్తంగా ఓటు చోరీ పోరాటాలు కొనసాగుతుండగా మళ్ళీ పలు రాష్ట్రాల్లో జాబ్ చోరీలు యథాతథంగా నిరుద్యోగులను మోసం చేస్తున్నారు అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. ఈరోజు ఆర్టికల్లో నిరుద్యోగులపై నిప్పురా చేస్తున్నారు, నిరుద్యోగుల ఆశయాలను నీరుగారుస్తున్నారు, నిరుద్యోగ ఆశయాలపై అడియాసలు చేస్తున్నారు. సో జడ్జిలు మారితే జడ్జిమెంట్ మారుతుందా? గ్రూప్ వన్ ఫలితాల్లో పారదర్శకత చోటెక్కడా? ప్రభుత్వ పంతం నెగ్గించుకున్నటకు అభ్యర్థులు ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెడుతున్నారు. మోసం చేయనప్పుడు ఆధారాలతో వెబ్సైట్లో పెట్టడానికి భయం ఎందుకు అనేసి ఈరోజు ఇక్కడ డాక్టర్ బరిగెల శివ గారు ప్రశ్నించడం జరిగింది సార్. ఖచ్చితంగా మరి గ్రూప్ వన్లో అక్రమాలు జరిగాయంటూ గ్రూప్ వన్లో దాదాపుగా ఐదు వందల అరవై మూడు పోస్టులు ఉంటే నూట డెబ్బై రెండు పోస్టులు ఓసీలకే డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారు. జీవో నెంబర్ ట్వంటీ నైన్ బహుజనుల జీవితాలను చిదిమేస్తుంది అనేసి డాక్టర్ బరిగెల శివ గారు ఈరోజు ప్రశ్నించడం జరిగింది సార్. ఈరోజు తెలంగాణ యువత ఇప్పటికీ కూడా నిరుత్సాహంలో ఉన్నది. మీరు ఏదైతే ఈ ప్రభుత్వాలు చేసినటువంటి మోసాలు ఏదైతే ఉన్నాయో తీవ్రంగా ఖండించండి my dear friends. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. ఈ యొక్క ప్రభుత్వాలు చేసేటటువంటి దుర్మార్గాన్ని మీరు అరియాసలు కట్టండి. ఇవిగా వీళ్ళ యొక్క ఈ అక్రమాలు ఇక ఇక నుంచి సాగనివ్వ వాకండి, సాగనివ్వద్దు అనేసి చెప్తున్నా. అదేవిధంగా మనకు రీసెంట్గానే టీజీపీఎస్సి మన గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఆ సెలక్షన్ లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది కదా. సో ఇక్కడ చూడొచ్చు sir, provisional selection list release చేశారు. దాదాపుగా నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఒకటి మంది జనరల్లో, ఎనభై ఒకటి మంది స్పోర్ట్స్ కేటగిరీలో ఎంపిక అవ్వడం జరిగింది. సో గ్రూప్ త్రీ అభ్యర్థులు కూడా నేను చెప్పేది విషయం ఏంటిదంటే, మీరు మీ పై స్థాయి ఉద్యోగాలు వచ్చినట్లయితే మీరు దయచేసి ఈ ఎక్కువ ఏదైతే వెరిఫికేషన్ ఉన్నదో one is to three verification ఉన్నదో దానికి అటెంప్ట్ కాకపోండి, కా వద్దు కావద్దు అంటున్నా. ఎందుకు కావద్దు అంటున్నా అంటే, ఆల్రెడీ మీకు గ్రూప్ టూ గ్రూప్ వన్ స్థాయిలో ఉద్యోగాలు వచ్చినట్లయితే మళ్ళీ దీంట్లో మీరు వస్తే ఏమవుతుందంటే ఆ పోస్టులు బ్యాక్లాగ్స్లోనే ఉంటాయి. సో అందుకని మీరు అటెంప్ట్ కాకుండా ఉంటే నెక్స్ట్ ఉన్నటువంటి ప్రొవిజనల్ లిస్ట్లో ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చి వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. ఒకసారి ఆలోచించండి మిత్రమా. సో నవంబర్ పదిహేడు పద్దెనిమిది ఏదైతే గ్రూప్ త్రీ ఎగ్జామ్ జరిగిన విషయం తెలిసిందే. దాదాపుగా రెండు లక్షల పైగా మంది ఈ యొక్క ఎగ్జామ్ రాసిన విషయం కూడా తెలిసిందే సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి విషయం. నిరుద్యోగులకు ఇప్పటికి కూడా నిప్పు రాజేస్తున్నారండి, రాష్ట్రంలో జాబ్ చోరీ చేస్తున్నారనేసి డాక్టర్ పరిగెల శివ గారు ఈరోజు ప్రశ్నించడం జరిగింది. ఇంత అన్యాయంగా ఉంటుందా ఈ తెలంగాణ సమాజంలో? సో ప్రశ్నించే తత్వం ప్రతి ఒక్కళ్ళకి రావాలండి. Thank you friends, thank you one and all.